Rebel Star Prabhas నటించిన pan world cinema Kalki two eight nine eight A D థియేటర్లలో దుమ్ములేపుతోంది. తన ఇరవై మూడేళ్ల సినిమా కెరీర్లో Prabhas ఇప్పటి వరకు ఇరవై మూడు సినిమాల్లో నటించాడు. స్వర్గీయ కృష్ణంరాజు వారసుడిగా సినిమాల్లోకి అడుగుపెట్టిన Prabhas అనతి కాలంలోనే స్టార్ హీరోగా ఎదిగాడు. ఈ క్రమంలో బాక్సాఫీస్ వద్ద ఈ బుజ్జిగాడు అనేక రికార్డులను కొల్లగొట్టాడు. తన సినిమాల కలెక్షన్ల సునామీతో సినీ కళామ తల్లిపై కనక వర్షం కురిపించాడు. ఈశ్వర్తో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన ఈ డార్లింగ్ వర్షంతో బాక్సాఫీస్ వద్ద హిట్ రుచి చూశాడు. ఛత్రపతితో స్టార్ హీరోగా మారాడు. బాహుబలితో తొలి పాన్ ఇండియా హీరోగా అవతరించాడు. ఈ క్రమంలో Prabhas తన కెరీర్లో తీసిన సినిమాలు, బాక్సాఫీస్ వద్ద ఆ సినిమాలు సాధించిన కలెక్షన్లు, వాటిలో ఏవి హిట్టు ఏవి ఫట్టు అనే పూర్తి వివరాల గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. Prabhas హీరోగా నటించిన మొట్టమొదటి చిత్రం ఈశ్వర్. జయంత్ పరాంజీ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా రెండు వేల రెండులో విడుదలైంది. శ్రీదేవి విజయ్ కుమార్ ఇందులో హీరోయిన్గా నటించింది. రెండు కోట్ల రూపాయల బడ్జెట్తో తెరకెక్కిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద మూడు కోట్ల రూపాయలు రాబట్టి యావరేజ్గా నిలిచింది. Prabhas నటించిన రెండో సినిమా రాఘవేంద్ర. సురేష్ కృష్ణ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమాలో అంశు, శ్వేత అగర్వాల్ హీరోయిన్లుగా నటించారు. రెండు వేల మూడవ సంవత్సరంలో విడుదలైంది. మూడు కోట్లతో తెరకెక్కిన రాఘవేంద్ర చిత్రం పెట్టిన బడ్జెట్ కూడా రాబట్టలేకపోయింది. రెండు కోట్లు మాత్రమే కలెక్ట్ చేసి ఫ్లాప్ అయింది. Prabhas నటించిన మూడో సినిమా వర్షం. శోభన్ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమాతో తన కెరీర్లో Prabhas తొలి హిట్టును అందుకున్నాడు. ఈ సినిమాలో త్రిష హీరోయిన్గా నటించింది. ఎనిమిది కోట్ల బడ్జెట్తో తెరకెక్కిన వర్షం సినిమా రెండు వేల నాలుగులో విడుదలై ఏకంగా ఇరవై ఒక్క కోట్ల రూపాయలు రాబట్టి బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. ఆ తర్వాత Prabhas నటించిన సినిమా అడవి రాముడు. బి గోపాల్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా రెండు వేల నాలుగులో విడుదలైంది. ఆర్తి అగర్వాల్ హీరోయిన్గా నటించింది. పది కోట్ల బడ్జెట్తో తెరకెక్కిన ఈ సినిమా బడ్జెట్లో సగం అంటే ఐదు కోట్లు మాత్రమే రాబట్టి డిజాస్టర్గా నిలిచింది. Prabhas నటించిన ఐదో సినిమా చక్రం. కృష్ణవంశీ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా రెండు వేల ఐదులో విడుదలైంది. అసిన్, చార్మి కౌర్ హీరోయిన్లుగా నటించారు. పన్నెండు కోట్ల బడ్జెట్తో తెరకెక్కిన ఈ సినిమా పది కోట్లు మాత్రమే రాబట్టి ఫ్లాప్ అయింది. Prabhas నటించిన ఆరో సినిమా ఛత్రపతి. ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా రెండు వేల ఐదులో విడుదలై బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. శ్రేయ ఇందులో హీరోయిన్గా నటించింది. పదమూడు కోట్లతో తెరకెక్కిన ఛత్రపతి సినిమా ఏకంగా ముప్పై రెండు కోట్ల రూపాయలు రాబట్టింది. ఈ సినిమాతో టాలీవుడ్లో Prabhas స్టార్ హీరోగా మారిపోయాడు. Prabhas నటించిన ఏడో సినిమా పౌర్ణమి. ప్రభుదేవ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా రెండు వేల ఆరులో విడుదలై యావరేజ్గా నిలిచింది. త్రిష, చార్మి కౌర్ హీరోయిన్లుగా నటించిన ఈ సినిమాను పదిహేను కోట్ల బడ్జెట్తో తెరకెక్కించగా పదిహేడు కోట్లు రాబట్టింది. వివి వినాయక్ దర్శకత్వంలో Prabhas నటించిన సినిమా యోగి. నయనతార హీరోయిన్గా నటించింది. రెండు వేల ఏడులో విడుదలైన ఈ సినిమా కూడా యావరేజ్గా నిలిచింది. ఈ సినిమా కోసం ఇరవై రెండు కోట్ల బడ్జెట్ పెట్టగా ఇరవై ఐదు కోట్లు కలెక్ట్ చేసింది. వంశీ పైడిపల్లి దర్శకత్వంలో Prabhas నటించిన సినిమా మున్నా. ఇలియానా హీరోయిన్. పన్నెండు కోట్ల బడ్జెట్తో తెరకెక్కిన ఈ సినిమా రెండు వేల ఏడులో విడుదలై బాక్సాఫీస్ వద్ద పది కోట్లు మాత్రమే రాబట్టి ఫ్లాప్ అయింది.
Prabhas నటించిన పదో cinema Bujjigadu made in Chennai, Trisha heroine. Puri Jagannadh దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా రెండు వేల ఎనిమిదిలో విడుదలైంది. పది కోట్ల బడ్జెట్తో తెరకెక్కించగా పదిహేను కోట్లు రాబట్టి యావరేజ్గా నిలిచింది. Prabhas నటించిన పదకొండవ సినిమా బిల్లా. మెహర్ రమేష్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా రెండు వేల తొమ్మిదిలో విడుదలైంది. అనుష్క హీరోయిన్. పదిహేను కోట్ల బడ్జెట్తో తెరకెక్కిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద ఇరవై ఆరు కోట్లు రాబట్టినప్పటికీ ప్రీ రిలీజ్ బిజినెస్ ఎక్కువగా జరగడంతో యావరేజ్గా నిలిచింది. Prabhas నటించిన పన్నెండవ సినిమా ఏక్ నిరంజన్. బుజ్జిగాడు అంతగా ఆడకపోయినప్పటికీ పూరి జగన్నాథ్తో Prabhas ఈ సినిమా చేశాడు. కంగనా రనౌత్ హీరోయిన్. కానీ ఈ కాంబినేషన్కు ఈసారి కూడా హిట్ పడలేదు. పద్నాలుగు కోట్లతో తెరకెక్కిన ఈ సినిమా రెండు వేల తొమ్మిదిలో విడుదలై పద్నాలుగు కోట్లు మాత్రమే రాబట్టి ఫ్లాప్ అయింది. Prabhas నటించిన పదమూడవ సినిమా డార్లింగ్. కరుణాకరన్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా రెండు వేల పదిలో విడుదలై బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. ఈ సినిమాలో కాజల్ హీరోయిన్గా నటించింది. పద్దెనిమిది కోట్ల బడ్జెట్తో తెరకెక్కిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద ఏకంగా యాభై ఐదు కోట్ల రూపాయలు రాబట్టింది. ఈ సినిమాతో Prabhas చాలా కాలం తర్వాత మళ్ళీ హిట్ కొట్టాడు. వరుసగా ఆరు సినిమాల పరాజయాల తర్వాత Prabhas కు డార్లింగ్తో హిట్ పడింది. అంతేకాకుండా ఈ సినిమా వచ్చాక అభిమానులంతా Prabhas ను డార్లింగ్ అని పిలవడం మొదలుపెట్టారు. ఇక డార్లింగ్ నటించిన పద్నాలుగో సినిమా మిస్టర్ పర్ఫెక్ట్. రెండు వేల పదకొండులో విడుదలైన ఈ సినిమాలో కాజల్ అగర్వాల్, తాప్సీ హీరోయిన్లుగా నటించారు. ఇరవై ఐదు కోట్ల బడ్జెట్తో తెరకెక్కిన ఈ సినిమా యాభై కోట్లు రాబట్టి సూపర్ హిట్గా నిలిచింది. Prabhas నటించిన పదిహేనవ సినిమా రెబల్. రాఘవ లారెన్స్ తెరకెక్కించిన ఈ సినిమాలో తమన్నా, దీక్షా సేత్ హీరోయిన్లుగా నటించారు. రెండు వేల పన్నెండులో విడుదలైన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద నిరాశపరిచింది. యాభై కోట్ల భారీ బడ్జెట్తో తెరకెక్కించిన నలభై ఏడు కోట్లు మాత్రమే రాబట్టింది. Rebel Star నటించిన పదహారవ సినిమా మిర్చి. కొరటాల శివ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా రెండు వేల పదమూడులో విడుదలై బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. ఇరవై ఐదు కోట్ల బడ్జెట్తో తెరకెక్కించగా ఏకంగా ఎనభై కోట్లు రాబట్టింది. Prabhas నటించిన పదిహేడవ సినిమా బాహుబలి the beginning. మిర్చి తర్వాత ఏడాది గ్యాప్ తీసుకున్న Prabhas బాహుబలితో వచ్చాడు. ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా తెలుగులోనే కాకుండా దేశవ్యాప్తంగా ఇతర దేశాల్లో భారీ విజయాన్ని సొంతం చేసుకుంది. నూట ఎనభై కోట్లతో ఈ సినిమాని తెరకెక్కించగా ఏకంగా ఆరు వందల యాభై కోట్ల రూపాయలను కలెక్ట్ చేసి ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. అనుష్క శెట్టి, తమన్నా హీరోయిన్లుగా నటించారు. ఈ సినిమాతో తెలుగు సినిమా దశ మారిపోయిందని చెప్పుకోవాలి. తెలుగు సినిమా బాహుబలికి ముందు, బాహుబలికి తర్వాత అని చెప్పుకునే స్థాయికి వెళ్ళింది. అంతెందుకు, బాహుబలి కలెక్షన్ల ప్రభంజనం తర్వాత తెలుగులో నాన్ బాహుబలి కేటగిరీలో కలెక్షన్ల వివరాలు చెప్పడం మొదలుపెట్టారంటేనే ఈ సినిమా ఏ స్థాయిలో విజయం సాధించిందో అర్థం చేసుకోవచ్చు. ఈ సినిమాతో Prabhas తొలి పాన్ ఇండియా హీరోగా, రాజమౌళి తొలి పాన్ ఇండియా దర్శకుడిగా అవతరించాడు. బాహుబలి తర్వాత రాజమౌళిని అందరూ దర్శక ధీరుడిగా పిలవడం మొదలుపెట్టారు. ఆ తర్వాత మరో సంవత్సరం గ్యాప్ తీసుకుని రాజమౌళి దర్శకత్వంలోనే రెండు వేల పదిహేడులో రెండు వేల పదిహేడులో Prabhas బాహుబలి ది కన్క్లూజన్తో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. బాహుబలి పార్ట్ వన్కు కొనసాగింపుగా వచ్చిన ఈ సినిమా అంతకు మించిన విజయాన్ని సాధించింది. రెండు వందల యాభై కోట్లతో తెరకెక్కించగా ఏకంగా పద్దెనిమిది వందల పది కోట్ల రూపాయల కలెక్షన్లను రాబట్టి చరిత్ర తిరగరాసింది. ఒక తెలుగులోనే కాకుండా బాలీవుడ్, కోలీవుడ్ వంటి అనేక చోట్ల ఇండస్ట్రీ హిట్గా నిలిచి సంచలనం నెలకొల్పింది.
ఈ సినిమాతో దేశంలోనే Prabhas తిరుగులేని హీరోగా అవతరించాడు. విదేశాల్లోనూ భారీగా అభిమానులను సంపాదించుకున్నాడు. Prabhas నటించిన పంతొమ్మిదవ సినిమా సాహో. సుజీత్ తెరకెక్కించిన ఈ సినిమా రెండు వేల పంతొమ్మిదిలో విడుదలైంది. Prabhas కు మరోసారి ఏడాది గ్యాప్ తప్పలేదు. శ్రద్ధా కపూర్ హీరోయిన్గా నటించిన ఈ సినిమా భారీ అంచనాలతో విడుదలైంది. కానీ ఆశించిన ఫలితం రాబట్టలేకపోయింది. మూడు వందల యాభై కోట్ల బడ్జెట్తో తెరకెక్కించగా నాలుగు వందల ఐదు కోట్లు కలెక్ట్ చేసి యావరేజ్గా నిలిచింది. Prabhas నటించిన ఇరవై సినిమా రాధేశ్యామ్. కరోనా లాక్డౌన్ కారణంగా సాహో తర్వాత Prabhas నుంచి రెండేళ్ల పాటు సినిమా రాలేదు. రాధాకృష్ణ కుమార్ తెరకెక్కించిన రాధేశ్యామ్ రెండు వేల ఇరవై రెండులో విడుదలైంది. పూజా హెగ్డే హీరోయిన్. మూడు వందల కోట్ల బడ్జెట్తో తెరకెక్కిన ఈ సినిమా డిజాస్టర్గా నిలిచింది. పెట్టిన బడ్జెట్ కూడా రాబట్టలేక రెండు వందల పద్నాలుగు కోట్లు మాత్రమే రాబట్టి దారుణంగా నిరాశపరిచింది. Prabhas నటించిన ఇరవై ఒకటవ సినిమా ఆదిపురుష్. ఓం రావు తెరకెక్కించిన ఈ సినిమా రెండు వేల ఇరవై మూడులో విడుదలైంది. కృతి సనన్ హీరోయిన్గా నటించింది. ఈ సినిమాను ఆరు వందల యాభై కోట్ల భారీ బడ్జెట్తో తెరకెక్కించారు. కానీ బాక్సాఫీస్ వద్ద మూడు వందల యాభై కోట్లు మాత్రమే రాబట్టి తీవ్రంగా నిరాశపరిచింది. Prabhas నటించిన ఇరవై రెండవ సినిమా పేరు సలార్. ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా రెండు వేల ఇరవై మూడులో విడుదలై బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. శృతి హాసన్ హీరోయిన్గా నటించింది. రెండు వందల డెబ్బై కోట్లతో తెరకెక్కిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద ఏకంగా ఏడు వందల ఇరవై కోట్లు రాబట్టింది. ఇక Prabhas నటించిన తాజా చిత్రం Kalki two eight nine eight A D ప్రస్తుతం థియేటర్లలో సందడి చేస్తుంది. నాగ అశ్విన్ ఈ సినిమాను తెరకెక్కించాడు. Prabhas కెరీర్లోనే కాకుండా తెలుగు సినిమా చరిత్రలోనే అత్యధికంగా ఐదు వందల యాభై కోట్ల భారీ బడ్జెట్తో Kalki ని తీశారు. మొత్తంగా తన సినిమాలతో ఇండియన్ బాక్సాఫీస్ వద్ద Prabhas అనేక రికార్డులను కొల్లగొట్టాడు. Prabhas ప్రస్తుతం రాజాసాబ్ స్పిరిట్ సినిమాలో నటిస్తున్నాడు. Prabhas ఇరవై ఐదవ సినిమాగా స్పిరిట్ విడుదలయ్యే అవకాశాలున్నాయి. ఈ సినిమాను సందీప్ వంగ తెరకెక్కిస్తుండగా రాజాసాబ్ను మారుతి తెరకెక్కిస్తున్నాడు. వీటితో పాటు ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో సలార్ టూ కూడా రానుంది. ఇది Prabhas నటించిన సినిమాల కలెక్షన్లకు సంబంధించిన పూర్తి వివరాలు. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ సినిమా న్యూస్ కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు.